బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక బ్రాహ్మణుడికి కుమారుడుగా జన్మించాడు. అతను చాలా పొట్టివాడు కావడం చేత అందరూ అతన్ని మరుగుజ్జు అని పిలిచేవాళ్ళు. అతను చిన్నతనంలోనే తక్షశిలకు వెళ్ళి అక్కడ ఒక గురువు వద్ద విలువిద్య నేర్చుకుని ఆ విద్యలో గొప్ప ప్రవీణుడయ్యాడు. ఆ తర్వాత మరుగుజ్జుకు విలువిద్యతోనే పుట్టపోసుకోవాలన్న కోరిక కలిగింది. ఆ కారణంగా అతను చాలా దేశాలు తిరిగి ఎందరో రాజులను సందర్శించి తాను విలువిద్యా ప్రవీణుడనని చెప్పి కొలువులోకి తీసుకోమని కోరాడు. కానీ అతను పొట్టివాడు కావడం మూలాన ఒక్క రాజు కూడా అతన్ని కొలువులోకి తీసుకోలేదు. ఉద్యోగం సంపాదించడానికి ఏం చేయాలో, తన విద్యను ఏ విధంగా ఉపయోగపరుచుకోవాలో తెలియక ఒకనాడు మరుగుజ్జు ఒక గ్రామంలోని సాలెవీధి గుండా పోతూ ఉండగా అతనికి ఆజానుబాహుడు ఒకడు మగ్గం మీద పనిచేస్తూ కనిపించాడు. మరుగుజ్జు ఆ మనిషిని సమీపించి నీ పేరేమిటి అని అడిగాడు. నా పేరు భీమసేనుడు అని చెప్పాడు సాలెవాడు. ఇంత ఒడ్డు పొడుగు ఉన్నావు, ఇంత గొప్ప పేరు పెట్టుకున్నావు, సాలె పని చేయటం కర్మమేం వచ్చింది నీకు అని మరుగుజ్జు అతన్ని అడిగాడు. నేనేం చేయను, బట్టలు నేయటం తప్ప నాకు ఇంకే పని చేతకాదు అన్నాడు భీమసేనుడు. పుష్కలంగా సంపాదించుకునే ఉపాయం చెబుతాను, నా వెంట వస్తావా అని మరుగుజ్జు అడిగాడు. భీమసేనుడు సంతోషంగా ఒప్పుకొని మరుగుజ్జు వెంట బయలుదేరాడు. ఇద్దరు కలిసి కొద్ది రోజుల్లో కాశీరాజ్యం చేరారు. నీవు రాజుగారి వద్దకు వెళ్ళి విలువిద్యలో గొప్పవాడినని చెప్పుకొని ఉద్యోగం అడుగు, నీ ఒడ్డు పొడుగు చూసి వెంటనే ఉద్యోగం ఇస్తారు అని మరుగుజ్జు భీమసేనుడితో అన్నాడు. మరి నాకు విలువిద్య రాదే అన్నాడు భీమసేనుడు. నీకు రాకపోతే ఇబ్బంది లేదు, నాకు ఆ విద్య బాగా వచ్చు, నన్ను నీ భటుడిగా వేసుకో, అవసరమైనప్పుడల్లా నేను నీకు సహాయపడుతూ ఉంటాను అని మరుగుజ్జు ధైర్యం చెప్పాడు. ఆ ప్రకారమే భీమసేనుడు కాశీరాజు వద్దకు వెళ్ళి తాను గొప్ప విలుకాడినని చెప్పి సులువుగా కొలువు సంపాదించాడు. అతని జీతం పక్షానికి 1000 రూపాయలు. మరుగుజ్జు అతని కింద భటుడుగా చేరాడు.
ఇద్దరూ ఒకచోటే ఉంటూ భీమసేనుడికి రాజుగారిచ్చే జీతంతో సుఖంగా జీవయాత్ర గడపసాగారు. ఇంతలో కాశీ ప్రజలకు ఒక విపత్తు సంభవించింది. కాశీనగరానికి సమీపాన గల అడవులలో ఉండే పెద్ద పులి ఒకటి రహదారి కాసి దారేపోయే మనుషులను చంపనారంభించింది. ఈ సంగతి తెలియగానే రాజు భీమసేనుణ్ణి పిలిచి, ఫలానా చోట ఒక పెద్ద పులి ఉండి దారేపోయే వారిని భయపెడుతున్నదని, ఆ పెద్ద పులిని చంపిరమ్మని ఉత్తర్వు చేశాడు. భీమసేనుడు అందుకు అంగీకరించి రాజుగారి వద్ద సెలవు పుచ్చుకొని మరుగుజ్జు వద్దకు వచ్చి, ఇప్పుడు నాకు ఈ బెడద వచ్చి పడింది, నేను ఆ పెద్ద పులిని ఎలా చంపగలను? ఈ గండం తప్పే ఉపాయం చెప్పు అన్నాడు. నేను చెప్పినట్లు విను. పులిని నువ్వు ఒక్కడివే చంపలేవు. ఊరి బయటికి వెళ్ళగానే పల్లెటూళ్ళ జనాన్ని 2000 మందిని పోగు చేసుకొని పులి వచ్చే చోటికి వెళ్ళు. పులి అరుపు వినగానే నువ్వు ఏ పొదలోనన్నా దూరి దాక్కో. నీ వెంట వచ్చిన జనం పులిని చంపేస్తారు. పులి చచ్చిన దాకా దాగి ఉండి ఆ తర్వాత ఒక లత ఒకటి తెంచుకొని యువతలకు వచ్చేయి. ఆ తర్వాత పులి చచ్చిపోవడం చూసి కోపం తెచ్చుకో. దీనిని ఈ లతతో కట్టి రాజుగారి దగ్గర తీసుకుపోయి నా ప్రజ్ఞ చూపిందామనుకున్నాను. దాన్ని చంపడానికైతే మీరంతా దేనికి, నేను చాలనా? ఈ పులిని చంపిన వారు ఎవరో చెప్పండి, వాళ్ళకి శిరచ్ఛేదం చేయిస్తాను అని కేకలు పెట్టు. జనం దడుచుకొని పులిని చంపింది మేము కాదంటే మేము కాదంటారు. అప్పుడు నువ్వు తిరిగి వచ్చి రాజుగారితో పులిని నువ్వే చంపినట్టు చెప్పేవచ్చు. నువ్వు చెప్పే మాట నిజం కాదనటానికి జనంలోని వారెవరూ సాహసించరు అని మరుగుజ్జు భీమసేనుడికి ఉపాయం చెప్పాడు. భీమసేనుడు అక్షరాల మరుగుజ్జు చెప్పినట్టే చేశాడు. పెద్ద పులిని గ్రామస్తులంతా కలిసి చంపుతుంటే భీమసేనుడు పొదల మధ్య దాగి ఉండి అది చచ్చినాక ఒక లత చేతబట్టి బయటికి వచ్చి తను అలా వెళ్ళిన సమయంలో పులిని చంపేసినందుకు గ్రామస్తుల మీద ఎగిరిపడ్డాడు. దాన్ని చంపిన వాళ్ళ తల ఎగిరిపోతుందన్నాడు. గ్రామస్తులంతా భయపడి ఎవరి దారిన వాళ్ళు జారుకున్నారు. తర్వాత భీమసేనుడు నగరానికి తిరిగి వెళ్ళి రాజును సందర్శించి, మహారాజా, తమరు ఆజ్ఞాపించిన ప్రకారం పెద్ద పులిని చంపేశాను. ఇక రహదారిన ప్రయాణం చేసే ప్రజలకు ఎట్టి భయము లేదు అని విన్నవించాడు. రాజుగారు భీమసేనుడి పరాక్రమానికి చాలా సంతోషించాడు. భీమసేనుడి ఖ్యాతి రెట్టింపయింది. అందరూ అతన్ని ప్రశంసించేవాళ్లే. ఈ ప్రశంసలు వింటూ భీమసేనుడు తాను నిజంగా మహావీరుణ్ణి అయిపోయాననుకుని తనకు బంటుగా ఉన్న మరుగుజ్జును చిన్న చూపు చూడడం ఆరంభించాడు.
ఈ విషయం మరుగుజ్జు గ్రహించాడు, కానీ అంతగా పట్టించుకోలేదు. ఇది ఇలా ఉండగా కాశీరాజ్యం మీదకి ఒక శత్రురాజు దండెత్తి వచ్చి నగరాన్ని తన సైన్యాలతో చుట్టుముట్టి లొంగిపోతారా లేక యుద్ధం చేస్తారా అని కబురు చేశాడు. రాజుగారు భీమసేనుడిని పిలిచి అవసరమైన బలాలను తీసుకొని శత్రువును జయించిరా అని ఆజ్ఞాపించాడు. అతనికి కవచం తొడిగి విల్లు బాణాలు చేతికిచ్చి ఒక ఏనుగుపై ఎక్కించి సరాసరి యుద్ధరంగానికి పంపారు. భీమసేనుడికి ప్రమాదం జరగబోతుందని మరుగుజ్జుకు తెలుసు. తాను కూడా విల్లు బాణాలు ధరించి భీమసేనుడి వెనుకగా ఏనుగు మీద కూర్చున్నాడు. చుట్టూ అశ్వదళము పదాతి దళము నడుస్తుండగా ఏనుగు యుద్ధభూమికి కదిలి వెళ్ళింది. శత్రుసేనలు బారులు తీర్చి ఎదురుగా నిలబడి ఉండడం చూడగానే భీమసేనుడికి దడ పుట్టుకొచ్చింది. ముచ్చెమటలు పోశాయి. కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. అతను ఏనుగు మీద నుంచి కిందికి జారి తప్పించుకోవాలని చూశాడు. సమయానికి మరుగుజ్జు అతన్ని పట్టుకొని ఏనుగు కట్టివేయకపోయినట్లయితే భీమసేనుడు గుర్రాల కాళ్ల కింద నలిగి నిష్కారణంగా చచ్చిపోవాల్సిన వాడే. ఇంత జరిగాక మరుగుజ్జు తానే నాయకత్వం తీసుకున్నాడు. అతను ఏనుగును అదిలించి సుడిగాలిలాగా శత్రుసేనల మధ్య చొరబడి శత్రువులపై బాణాల వర్షం కురిపిస్తూ సూటిగా శత్రురాజును సమీపించాడు. అతని ధాటికి శత్రుబలాలు చిందరవందర అయ్యాయి. కొద్దిసేపట్లో శత్రురాజు గాయపడి ఓడిపోయి మరుగుజ్జుకు ఖైదీగా చిక్కాడు. మరుగుజ్జు యుద్ధరంగం నుంచి విజయుడై తిరిగి రాగానే రాజుగారికి నిజమైన విలుకాడెవరో తెలిసిపోయింది. ఆయన మరుగుజ్జును సేనానాయకుడుగా నియమించాడు. మరుగుజ్జు భీమసేనుడికి అంతులేని కానుకలు ఇచ్చి పంపేశాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.